వేంగి చాళుక్యుల కాలంలో బౌద్ధం. ఆంధ్రదేశంలో బౌద్ధమతం అశోకునికి ముందు నుండి క్రీస్తు శకం 6వ శతాబ్దం వరకు పాలక రాజవంశాల, వాణిజ్య వర్గాల ప్రాపకం పొందింది. కుబ్జ విష్ణువర్ధనుని పరిపాలనా కాలంలో క్రీస్తు శకం 641 2 అక్టోబరులో ఆంధ్రదేశాన్ని సందర్శించిన సుప్రసిద్ధ చైనా యాత్రికుడు యువాన్ చాంగ్ 7వ శతాబ్దం నాటి బౌద్ధమత పరిస్థితిని చక్కగా వర్ణించాడు. ఆనాడు ఆంధ్రదేశంలో మహాయాన బౌద్ధం పరిస్థితి కొంత మెరుగ్గానే ఉంది. ధాన్యకటకంలో మహాసాంఘికుల అభిధమ్మను బౌద్ధ సన్యాసులు అధ్యయనం చేస్తున్నారు. ఆంధ్రదేశపు మూల అభిధమ్మ గ్రంథాలు, వ్యాఖ్యానాలు సింహళ స్థవిరవాద సాంప్రదాయానికి స్పష్టంగా వ్యతిరేకంగా ఉన్నట్లు యువాన్ చాంగ్ పేర్కొన్నాడు. యువాన్ చాంగ్నే హుయత్సాంగ్ అంటారు. ఇప్పుడు మనం విష్ణుకుండినుల బౌద్ధం నుంచి వద్దాం. విష్ణుకుండినుల కాలంలో బౌద్ధం. విష్ణుకుండినుల రాజు గోవిందవర్మ ఇంద్రపురంలో ఒక విహారాన్ని నిర్మించాడు. పృథ్వీమూలుని కుమారుడైన యువరాజు హరివర్మ గుణపాసపురంలో ఒక విహారం నిర్మించి హీనయాన బౌద్ధులకు అప్పగించాడు. తుమ్మలగూడెం తామ్రఫలకాలు ఆనాడు ప్రబలంగా ఉన్న మహాయాన బౌద్ధాన్ని పేర్కొంటూ ధర్మ సంగ్రహ సంప్రదాయానికి చెందిన మూడు యానాలను కూడా పేర్కొంటున్నది. ధర్మ సంగ్రహం ఒక సాంప్రదాయ రచనా ప్రక్రియ, వర్గీకరణ, పరిభాషకు సంబంధించిన సంకలన గ్రంథం ఇది. యువరాజ హరివర్మ సింహళకు చెందిన బౌద్ధ భిక్షువుల కోసం ఇక్కడ విహారం నిర్మించాడు. విష్ణుకుండినుల కాలంలో అదనపు నిర్మాణాలు చేసిన బౌద్ధ స్థానాలలో శంకారం, రామతీర్థం, గుంటుపల్లి, గుణపాసపురం, జగ్గయ్యపేటలున్నాయి. విష్ణుకుండినులు వారి తర్వాత వేంగి చాళుక్యుల గట్టి ప్రోత్సాహంతో బ్రాహ్మణ మత పునరుజ్జీవనం ప్రారంభమైంది. కొన్ని బౌద్ధ తాత్విక సిద్ధాంతాలను స్వంతం చేసుకోవడం ద్వారా బ్రాహ్మణ మతానికి సంబంధించిన ఒక నూతన రూపం ఆవిర్భవించింది. ఈ సమ్మిశ్రణం వేదాంత వికాసానికి దారితీసింది. బౌద్ధులు అనేక విశ్వాసాలు, ఆచరణలను స్వీకరించినప్పటికీ వేదాంతం బౌద్ధానికి వ్యతిరేకం. సంప్రదాయ వేదాంతాలు అద్వైత ప్రధాన లక్షణాన్ని స్థాపించడానికి మాధ్యమికవాదం నుండి ద్వంద్వ సత్య సిద్ధాంతాన్ని స్వీకరించాడు. దానాలు, వ్రతాలు, తీర్థయాత్రల వ్యవస్థను అదనంగా చేర్చారు. మూడవ విష్ణువర్ధనుని కాలంలో బ్రాహ్మణ మతానికి, జైన మతానికి ఆదరణ సహనం ఉండేది. అదే సమయంలో దేశంలో నుండి బౌద్ధం వేగంగా అదృశ్యమవుతూ ఉంది. అంతకు ముందులాగా బౌద్ధానికి రాజమతంగా ఆదరణ లేదు. విష్ణుకుండినుల తర్వాత ఉత్తర కోస్తా ప్రాంతాల్లో అధికారానికి వచ్చిన పృథ్వీ శ్రీమూలరాజు క్రీస్తు శకం 5-6 శతాబ్దాలు బౌద్ధాన్ని ఆదరించాడు. పృథ్వీ శ్రీమూలరాజు కొండవీడు నుండి వేయించిన తామ్ర శాసనాలు పలు బౌద్ధ సంఘాలకు ఇచ్చిన అనేక దానాలను పేర్కొంటున్నాయి. మొదటి శాసనం వర్ధమాన అమరావతి సమీపంలోని నేటి వడ్డమాను మహావిహారంలో నివసిస్తున్న ఆర్యభిక్కు సంఘానికి వారి ధ్యాన పఠనాది నిత్య కార్యకలాపాల కోసం ఇచ్చిన దానం. రెండవ శాసనం అదే రాజు తాడికొండలో ఒక మహావిహారాన్ని స్థాపించిన విషయాన్ని తెలుపుతుంది. క్రీస్తు శకం 6వ శతాబ్దంలో ఆంధ్రదేశంలో ఆర్యభిక్కు సంఘం, శాక్యభిక్కు సంఘం వంటి వివిధ బౌద్ధ సంఘాల శాఖలు ప్రచారంలో ఉన్నట్లు కూడా ఇది తెలుపుతుంది. అపరశైలం అంటే నాగార్జున కొండలో నివసించే నవకమ్మిక పునరుద్ధరణ కార్యక్రమాల నిర్వహణ అధికారి అనే అధికారిని గుణపాసపుర సమీపంలోని మహావిహార పునరుద్ధరణ కార్యక్రమాల నిర్వహణ కోసం నియమించినట్లు కూడా ఇది తెలుపుతుంది. క్రీస్తు శకం 5-6 శతాబ్దాల వరకు కూడా నాగార్జున కొండలోని బౌద్ధ కేంద్రం విలసిల్లుతున్నట్లు పై సాక్ష్యం సూచిస్తుంది. మూడవ శాసనం గుణపాసపురం సరిహద్దులో తూర్పు దిశన కొండ మీద ఉన్న ఇదే రాజు స్థాపించిన సుప్రసిద్ధ విహారంలో నివసిస్తున్న అష్టదశదళ భిక్కు సంఘానికి చెందిన భిక్కులను చేసిన దానాన్ని తెలుపుతుంది. భిక్షువుల ఆహారం, పడకలు, ఆసనాలు, ఔషధాలు వంటి నిత్యావసరాలను తీర్చడం కొరకు ఈ మహావిహారానికి రాజు దానం చేసిన కొన్ని గ్రామాల వివరాలను కూడా ఈ శాసనం తెలుపుతుంది. విష్ణుకుండినుల తర్వాత ముఖ్యంగా రాజపోషణ లభించకపోవడం వల్ల బౌద్ధం తిరుగుముఖం పట్టింది. అందువల్ల అనేక బౌద్ధ విహారాలు నివాస శూన్యమయ్యాయి. ఈ వాస్తవాన్ని యువాన్ చాంగ్ ధృవీకరించాడు. ధాన్య కటకం నిండా బౌద్ధ విహారాలు ఉన్నప్పటికీ వాటిలో కేవలం 20 మాత్రమే నివాస యోగ్యులని, వాటిలో మహాసాంఘిక శాఖకు చెందిన దాదాపు 1000 మంది భిక్షువులు నివసిస్తున్నారని యువాన్ చాంగ్ పేర్కొన్నాడు. కళింగ, వేంగి ప్రాంతాలలోని మత పరిస్థితులను వివరిస్తూ అక్కడ కేవలం 500 మంది మహాయాన విద్యార్థులు విహారంలో వివిధ బౌద్ధ విగ్రహాలను పూజిస్తున్నట్లు యువాన్ చాంగ్ తెలిపాడు. పల్లవ మహేంద్రవర్మ రచించిన మత్తవిలాస ప్రహసనం సమకాలీన బౌద్ధుల గర్హనీయ జీవనాన్ని వివరంగా వర్ణిస్తుంది. బోధిసత్వులకు శక్తులను భార్యలు సృష్టించే ప్రయత్నం విస్తారంగా జరుగుతూ ఉంది. ఇది ఒక మర్మిక లైంగిక ప్రతీకవాదానికి, అభ్యంతరకర అనైతిక ఆచరణలకు దారితీసింది. పై కారణాల వల్ల అనేక విహారాలు ప్రాధాన్యాన్ని, పవిత్రతను కోల్పోయాయి. తరువాతి వాళ్ళు ఈ శూన్య జనావాసాలను నంజదిబ్బలు అని పిలవడానికి కారణమిదే. మరికొన్ని చోట్ల భోగందాని దిబ్బలు అన్నారు. అయినా ధాన్యకటకం, గుంటుపల్లి, జగ్గయ్యపేట, శంఖవరం, శాలిహుండం, గుమ్మడిదుర్రు వంటి బౌద్ధ కేంద్రాలు ధరణికోట, కోటరాజుల వంటి స్థానిక చిన్న రాజవంశాల పోషణలో మధ్యయుగం వరకు విలసిల్లాయి. క్రీస్తు శకం 1100 నాటి చాళుక్య త్రిభువన మల్లదేవుని బెక్కల్లు శాసనం వరంగల్లు జిల్లా జనగామతాలూకా బెక్కల్లులో శివ, విష్ణు, జిన, బుద్ధులకు ఆలయాలు నిర్మాణం గురించి పేర్కొంటున్నది. అనంతవర్మ చోడ గంగదేవుని క్రీస్తు శకం 12వ శతాబ్దం కోర్ని తామ్రశాసనం శాలిహుండం ముందు మర్రులోని బౌద్ధ క్షేత్రాన్ని ముండియా భిక్షువుల ప్రసిద్ధ స్థానంగా వర్ణించింది. సింహాలంలోని గడలదినియు శాసనం ధాన్యకటకంలో కొన్ని పునరుద్ధరణ పనులను సింహాలానికి చెందిన ధర్మకీర్తి అనే థేరా భిక్షువు చేపట్టినట్లు చెప్తున్నది. గుమ్మడిదుర్రులో లభించిన మట్టి పలకల పైన నాగరి లిపిలో మధ్యయుగం చివరి దశ నాటి లేఖనం ఆంధ్రప్రదేశ్లో 14-15 శతాబ్దాల వరకు బౌద్ధం కొనసాగిందన్న విషయాన్ని సూచిస్తుంది. చైనా యాత్రికుడు యువాన్ చాంగ్ బౌద్ధం తిరుగుముఖం పడుతున్న కాలంలో ధాన్యకటకాన్ని సందర్శించాడు. ధాన్యకటకాన్ని చైనా భాషలో తే నా క చే క అని పేర్కొన్నాడు. మహాంధ్రదేశంలో ధాన్యకటక రాష్ట్రంలో ఎన్నో బౌద్ధ విహారాలు ఉన్నాయి. కానీ వాటిలో 20 విహారాలలో మాత్రమే మహాసాంఘిక శాఖకు చెందిన భిక్షువులు నివసిస్తున్నారు. పూర్వశైల, అపరశైల భిక్షువులు వస్తూ ఉండేవారు. ఈ విహారాలను వర్షాకాల వసతులుగా ఉపయోగించుకునేవారు. మధ్యయుగ శాసనాలు ధాన్యకటకాన్ని ఒక ప్రసిద్ధ బౌద్ధ కేంద్రంగా పేర్కొంటున్నాయి. రెండవ కోట కేతరాజు పరిపాలన కాలంలో క్రీస్తు శకం 1182 నాటి అమరేశ్వరాలయంలోని ఒక శాసనం మహాచైతన్య నిర్మాణ శిల్ప వైభవాన్ని చైత్యం అత్యున్నతం యాత్ర నానా చిత్ర సుచిత్రతం అని వర్ణించింది. రెండవ కోట బేతరాజు భార్య మాంబ క్రీస్తు శకం 1234లో వేయించిన శాసనం శ్రీ ధాన్యకటకలో బుద్ధునికి అఖండ దీపాన్ని సమర్పించిన విషయం తెలుపుచున్నది. సింహళంలోని కాండీ జిల్లాలోని గడల దినియలో లభించిన క్రీస్తు శకం 1344 నాటి శాసనం ఒక ఆసక్తికరమైన విషయం చెప్తున్నది. సింహళ నివాసి అయిన ధర్మకీర్తి అనే స్థవీరుడు ధాన్యకటకంలో రెండంతస్తుల ప్రతిమాగృహాన్ని పునరుద్ధరించాడు. మధ్యయుగాల చివర విమలకీర్తి తన సద్ధర్మ రత్నాకర అన్న సింహళ గ్రంథంలో ఈ విషయం పేర్కొన్నాడు. క్రీస్తు శకం 15వ శతాబ్దం తర్వాత ధాన్యకటకాన్ని బౌద్ధ కేంద్రంగా పేర్కొనే రచనలు కానీ శాసనాలు కానీ కనిపించవు. మధ్యయుగానికి సంబంధించిన సాహిత్యంలో శేఖోద్దేశాటికి అనే తంత్ర గ్రంథం ధాన్యకటకాన్ని శ్రీ ధాన్య అని పేర్కొన్నది. మంజుశ్రీ మూలతంత్ర గ్రంథం శ్రీ ధాన్యకటక అని పేర్కొంది. కొన్ని టిబెట్ రచనలు సిరిస్థాన అన్నాయి. ధరణికోట అన్న పేరు ధరణిలు అంటే తంత్రయాన మంత్రాల వల్ల వచ్చినట్లు కనిపిస్తుంది. ఇటుకలతో నిర్మించిన ఒక జంబాలదేవి ఆలయంలో లభించిన 9-10 శతాబ్దాల నాటి వజ్రయాన శిల్పాలు శ్యామతార, ఉగ్రతార, హూరుక, మైత్రేయతో బుద్ధుడు, పద్మపాణి బుద్ధుడు, మైత్రేయ బోధిసత్వ, చుండ విగ్రహాలు వజ్రయాన తాంత్రిక బౌద్ధ సాంప్రదాయ ప్రాబల్యాన్ని సూచిస్తున్నాయి. ధాన్యకటకం అమరావతి అయింది. దాదాపు క్రీస్తు శకం 14వ శతాబ్దం వరకు కూడా బౌద్ధం ప్రపంచంలో ధాన్యకటకం తన అంతర్జాతీయ స్థానాన్ని నిలబెట్టుకున్నదని గడలదినియ శిలాశాసనం కాండి సింహళం వల్ల తెలుస్తుంది. ధర్మకీర్తి ప్రశిష్యుడైన విమలకీర్తి తన సద్ధర్మ రత్నాకర గ్రంథంలో ధాన్యకటకంలో ధర్మకీర్తి పునరుద్ధరించిన శిలా నిర్మిత విహారంలో 18 మూరల ఎత్తైన రాతి బుద్ధ విగ్రహానికి ధర్మకీర్తి చేసిన పూజను సవివరంగా వర్ణించాడు. ధాన్యకటకంలోని బౌద్ధ సంస్థానపు చివరి దృశ్యం ఇది. తర్వాతి శాసనాలు ఈ విషయంలో మౌనం పాటించాయి. జీవాసక్తులు ఉడిగిన ఈ మతం మెల్లగా కనుమరుగైంది. ఒకప్పుడు బుద్ధుడు పొందిన స్థానాన్ని అమరేశ్వరుడు ఆక్రమించాడు. బహుశా ఆ దేవుని పేరునే ఆ ప్రదేశాన్ని అమరావతి అని పిలవడం జరిగింది. ఇది ఎప్పుడో విజయనగర తదనంతరం కాలంలో జరిగింది. జగ్గయ్యపేట. జగ్గయ్యపేట కృష్ణా జిల్లాలో బౌద్ధ భవనాల కోట ఓ చిన్న కొండ. స్థానికంగా ధనబోడు కొండపై జరిగిన తవ్వకాల్లో బుద్ధుని విగ్రహ శకలాలు, ఆ పైన అర్ధచంద్రాకృతి ఖాళీలతో కూడిన చైతన్య గృహాలలో సామాన్యంగా కనిపించే ఆరాధన స్తూపపు అడుగు భాగం కనిపించాయి. బుద్ధుని విగ్రహం కింద కాళ్ళ క్రింద చెక్కిన అలంకరణ శిల్పంలో క్రీస్తు శకం 6 లేక 7 శతాబ్దాల అక్షరాలలో చంద్రప్రభ నాగార్జునుని ప్రశిష్యుడు శాసనం కనిపిస్తుంది. వేలగిరి బౌద్ధ కేంద్రంగా విలసిల్లిందని కనీసం అప్పటిదాకా అది నిరూపిస్తుంది. గుంటుపల్లి ఇది ప్రఖ్యాత బౌద్ధ ఆవాస ప్రాంతం. అద్వితీయమైన చక్కటి శిలా చెక్కడపు వాస్తు నిర్మాణానికి ప్రసిద్ధి. ఇదో మఠం. దీనిలో ఒక స్తూపంలో ఇటుక స్తూపాలతో ఉన్న గుండ్రని చైత్యం, మరో గుండ్రని ఇటుక చైత్యం, 4 స్తంభాల సమావేశ మండపం, అర్ధచంద్రాకృతిలో ఉండే బౌద్ధ చైత్యం, ఆరాధన స్తూపాలు మొదలైనవి ఉన్నాయి. చారిత్రికుడు కెఆర్ సుబ్రహ్మణ్యం మరియు యువాన్ చాంగ్ వర్ణించిన బౌద్ధ విహారం ఇదే అని ఈ మఠ భవనాలను గుర్తించాడు. ఇది వెంగిల లేక వేంగి దేశములో ఉండడమే అందుకు కారణం. ఆ ప్రదేశంలో కనిపించిన బ్రాహ్మీ శాసనం ఈ మఠ భవన సముదాయాన్ని మహానాగ పర్వతంగా పేర్కొంది. క్రీస్తు శకం 10 లేక 11 శతాబ్దాల వరకు ఈ భవన సముదాయం మొదట్లో మహాయాన శాఖకు, ఆ తర్వాత వజ్రయాన శాఖకు చెంది వేంగి ప్రాంతంలో ప్రసిద్ధ బౌద్ధ క్షేత్రంగా విలసిల్లిందని ఇక్కడ దొరికే సాంస్కృతిక వస్తు సముదాయం తెలుపుతుంది. వేంగి చాళుక్యుల రాజధాని వేంగిలో సుమారుగా 20 బౌద్ధ విహారాలున్నాయి. రాజధానికి దగ్గరలో ఓ పెద్ద విహారం ఉంది. అందులో వరుసగా ఎత్తైన మండపాలున్నాయి. పైకప్పులో శిలలతో చక్కడి కళను ప్రదర్శించేటట్టు ఉన్నాయి. ఒక చక్కటి బుద్ధ ప్రతిమ కూడా ఉంది. మఠంలో ఒక స్తూపం ఉంది. ఎత్తు 100 అడుగులు. అర్హత అచల నిర్మించినదని అర్హత అచల నిర్మించినది. దిన్నాడుగు జీవించి హేతువిద్యా శాస్త్రాన్ని రచించిన శిలాస్తూపం ఒక ఒంటికొండ శిఖరంపై ఉందని తెలుస్తుంది. రామతీర్థం. రామతీర్థం విజయనగరం జిల్లా. రామతీర్థంలో ఎన్నో బౌద్ధ కట్టడాల శిథిలాలు ఉన్నాయి. పక్కనున్న దుర్గాకొండ మీద ఒక ఇటుక స్తూపం, అర్ధచంద్రాకృతి చైతన్య గృహం ఉన్నాయి. క్రీస్తు శకం 8 లేక 9వ శతాబ్దానికి చెందిన జైన తీర్థంకరుల విగ్రహాలు అక్కడ ఉండడంతో అప్పటికల్లా బౌద్ధులు అక్కడ ఉండటం లేదని, లేక వారి ఉనికి క్షీణించి పోతుందని మనకు అర్థమవుతుంది. శంకరం పేర్కొనదగిన బౌద్ధ శిథిలాలు శంకరం గ్రామ పరిసరాల్లో స్థానికంగా బొజ్జన్నకొండ, లింగాలకొండ అని పిలిచే పర్వతాలపై కనుగొనడం జరిగింది. పైకప్పు నిలువు గోడకు ఆనుకొని వరుసగా చిన్న గదులు నివాసం కోసం దక్షిణం, తూర్పు, ఉత్తరాలలో ఉన్నాయి. కొన్ని గదులకు మూల పర్వత శిలలతో విభజన గోడలున్నాయి. ఉత్తరం, తూర్పు గదుల వరుసలకు సమాంతరంగా మరొక గదులు వరుసలు ఉన్నాయి. ఈ రెండు వరుసలను విడగొడుతూ ఒక నడవ ఉంది. అక్కడే కప్పివేసిన మురుగు కాలువ, దానిపై నడవ, దక్షిణం వైపున బయట వరుస గదుల గుర్తులు ఒకవేళ అవి ఉండి ఉంటే అంతర్హితమయ్యాయి. కొన్ని గదుల్లో క్రీస్తు శకం 7వ శతాబ్దానికి చెందిన రాగి నాణేలు, ముద్రలు, వ్రాత ముద్రలు లభ్యమయ్యాయి. నాణేలు, ముద్రలు, ముద్రికలు, వ్రాత ఫలకాలు, కుండలు, ఉపయోగించే వివిధ వస్తువులు లాంటి పురావస్తువులు చాలా భాగం గదులకు కిందుగా ఉండే పై పల్లాలలో చెత్తగా పడేసిన బూడిద నల్లమట్టిలలో లభ్యమయ్యాయి. ఈ నాణేలలో ఒకటి బంగారు నాణెం. అది గుప్త చక్రవర్తి సముద్రగుప్తుడు జారీ చేసింది. ఈ ప్రాంతం నుండి లభ్యమైన పురావస్తువులలో వేంగి చాళుక్య వంశస్థుల క్రీస్తు శకం 7వ శతాబ్దం 70 రాగి నాణేలు, ముద్రలు, ముద్రికలు, వ్రాత పలకలు, బుద్ధుని బొమ్మలు, వజ్రయాన కాలానికి క్రీస్తు శకం 9వ శతాబ్దానికి చెందిన మనిషి పరిమాణంలో కూర్చుని ఉన్న హారతి విగ్రహం ఉంది. అలాగే అలంకరణ మూర్తులు, గణేశుడు, తొలి మధ్య యుగానికి చెందిన వజ్రయాన దేవతల ఇతర మూర్తులు ఉన్నాయి. శాలిహుండం తొలి మధ్యయుగానికల్లా శాలిహుండం ఓ ప్రజల బౌద్ధ వర్ధమాన క్షేత్రగా విలసిల్లింది. మారీచి ఆలయం, మారీచి బోధిసత్వ, అవలోకితేశ్వర, బుద్ధ, ఉగ్ర, తార, శ్యామతార, బోధిసత్వ, వజ్రపాణి, మంజుశ్రీ ఆదిగా శిల్పాలు ఇక్కడ బయటపడడం కళింగ ప్రాంతంలో వజ్రయానం పరడవిల్లుతుందని, ప్రముఖ మతంగా ఉందని అర్థమవుతుంది. ఇక్కడ విహారాన్ని కొత్త హరమ అంటారు. సామాన్య జనం ముండుమర్రు అంటారు. అంటే అది ముండియలకు మొత్తం గుండ్ల భిక్షువులకు ఆవాస స్థానమని అర్థం. ఆంధ్ర దక్షిణ తీరంలోను రాయలసీమ ప్రాంతంలోను క్రీస్తు శకం 7 లేక 8 శతాబ్దాల తర్వాత బౌద్ధ కేంద్రాలు బతికి ఉన్నట్లుగా సాక్ష్యమేం లేదు. ఇదే పరిస్థితి తెలంగాణలోనూ కనిపిస్తుంది. బౌద్ధం పతనం, బౌద్ధ మత పతనం. ఆంధ్రదేశంలో బౌద్ధం ఇక్ష్వాకుల కాలంలో క్రీస్తు శకం 3వ శతాబ్దం మధ్యలో మహోన్నత స్థితిలో ఉంది. ఆ తర్వాత దాని పతనం ప్రారంభమైంది. ఆ పతనం 6 శతాబ్దాలుగా కొనసాగింది. అంతర్గత బాహ్య కారణాలు రెండూ బౌద్ధం మత పతనానికి దారితీశాయి. బ్రాహ్మణ మత పునరుద్ధరణ. బౌద్ధ మత పతనానికి బ్రాహ్మణ మత పునరుద్ధరణకు కారణం బ్రాహ్మణ మతానుయాయులైన వంశాలకు చెందిన వ్యక్తులు రాజ్యపాలనకు రావటం. తొలి పల్లవులు, కోడూర బృహత్పలాయనులు, వేంగి సాలంకాయనులు, విష్ణుకుండినులు, అంతిమంగా వేంగి చాళుక్యుల వంశాల వారు ఆ మతానుయాయులు. ఇక్ష్వాకు రాజు యహువల శాంతమూలుని కాలంలో బౌద్ధ ప్రభావాన్ని ఎదుర్కొనడం కోసం దేవాలయ నిర్మాణం శ్రీ పర్వతంపై కొనసాగింది. తర్వాత వచ్చిన పల్లవరాజు సింహవర్మ తనకు బ్రాహ్మణ మతం పట్ల, వైదిక కర్మకాండల పట్ల గాఢ విశ్వాసం ఉన్న కారణమున విజయపురిని, అందులోని బౌద్ధ భవనాలను నాశనం చేశాడు. రాజ త్రిలోచన పల్లవుడు ధాన్యకటకంలోని బౌద్ధ విహారాలను ధ్వంసం చేసి బ్రాహ్మణ మత ప్రచారానికి నడుం కట్టాడని సంప్రదాయ కథలు చెప్తాయి. బ్రాహ్మణ మతానికి జనసత్వాలు ఇవ్వటానికి తన రాజ్యంలోకి ఎంతోమంది ఉత్తర భారత బ్రాహ్మణ కుటుంబాలను ఆహ్వానించాడు. బ్రాహ్మణ మతం బౌద్ధ మతంలోని ప్రధాన సూత్రాలన్నిటినో స్వంతం చేసుకుంది. మహాయాన శాఖల వారు బుద్ధుడిని దేవుడిగా కొలవటంతో బుద్ధుడు భారత సాంప్రదాయాలలో ఒక పెద్ద దేవుడైపోయాడు. ఈ అంశాన్ని బ్రాహ్మణ మత ప్రవక్తలు అంగీకరించి బుద్ధులను ఎదుర్కొనడానికి బుద్ధునికి అవతార స్థాయి కల్పించారు. విష్ణువు తొమ్మిదో అవతారం బుద్ధుడని చెప్తూ మత్స్యపురాణం ఈ పరిణామాన్ని లిఖితం చేస్తుంది. క్రీస్తు శకం 700కు చెందిన మహాబలిపురం శాసనం కూడా ఈ అభిప్రాయాన్నే ప్రతిధ్వనిస్తుంది. క్రీస్తు శకం 10వ శతాబ్దానికి చెందిన సమీప పాపనాశిని పాప వినాశేశ్వర ఆలయంలో బుద్ధుడు విష్ణువు అవతారంగా శిల్పరూపంలోకి చెక్కి ఉండడం కనిపిస్తుంది. గయాలోని బుద్ధుల ఆచారాలను సింహపురంలోని బౌద్ధేతరులు అనుకరించటాన్ని యువాన్ చాంగ్ కనుగొన్నాడు. ఈ పవిత్ర బౌద్ధ క్షేత్రంలో అధికంగా బ్రాహ్మణ జనాభా ఉండడం కూడా ఆయన చూశాడు. పోతలక కొండపై అవలోకితుడు, పాశపతుడు శివుడుగా కనిపించడం ప్రారంభమైంది. ప్రజలు బౌద్ధులైనప్పటికీ సామాజిక అసమానతలను పాటించడం కనిపిస్తుంది. చంద్ర వ్యాఖ్యాకారుడైన ధర్మదాసుడు రుద్రుడిని తన బిరుదు దేవుడుగాను, బుద్ధుడిని తన కుటుంబ ఆభరణముగాను చెప్పుకోవడానికి గర్వపడేవాడు.
ఆ కాలంలో ఆంధ్రదేశంలోని ఆర్థిక మార్పులు కూడా బౌద్ధమత పతనానికి దారితీశాయి. ఆ మత పోషకులు, సమర్థకులు చాలామంది వర్తక వాణిజ్య సమాజం నుండి వచ్చినవారు. క్రీస్తు శకం 4వ శతాబ్దంలో రోమన్ సామ్రాజ్యం పతనం రోమ్ ఆంధ్రుల మధ్య సముద్ర వ్యాపారానికి ఎంతో నష్టం కలిగించింది. ఆ పైన గ్రామీణ ఆర్థిక వ్యవస్థ పెరుగుదల, పూర్తధర్మం కోసం క్రొత్త బ్రాహ్మణ జనావాసాలు, దేవాలయాల ప్రాదుర్భావానికి రాజ్య ప్రాపకం లభించడం, వర్తక సమాజపు మద్దతు కోల్పోవడం బౌద్ధమత పతనాన్ని శీఘ్రతరం చేశాయి. బౌద్ధమత పరిస్థితి. బౌద్ధమత సిద్ధాంతాల ప్రవచనం సంఘారామంలోనే కొనసాగేది. బౌద్ధ విహారాలు జన సామాన్యం మధ్య ఉన్న సంబంధాల్లోనే అంతర్నిహిత కారణాలు కూడా బౌద్ధమత వినాశానికి దారితీసినట్లు కనిపిస్తున్నది. సామాన్య ఉపాసకులు బుద్ధుడు, ధర్మం, సంఘములలో శరణు పొందారే తప్ప బౌద్ధ ప్రవచనాలకు మాత్రమే కట్టుబడి ఉంటామన్న ప్రమాణాలేమీ వారు చేయలేదు. ఇంకా అదనపు వ్రతాలు లేక తమ దేవీ దేవతల ఆరాధన సామాన్యులకు అడ్డంకి కాదు. పుట్టుక, చావు, పెళ్ళిళ్ళకు బుద్ధుడు ఎలాంటి సంస్కారాల్ని చెప్పలేదు. ఈ సాధారణ జన ఆచారాలు, అలవాట్లలో ఎప్పుడూ బౌద్ధం జోక్యం చేసుకోలేదు.